హాయ్, నా పేరు సాంబశివరావు కొర్నిపాటి. నమస్కారం, నా పేరు సాంబశివరావు కొర్నిపాటి, తెలుగు ఉపాధ్యాయులు. పిల్లలు సహజంగా ఈ లేకపోతే ఒత్తులు ఇచ్చేటప్పుడు కానీ దీర్ఘాలు ఇచ్చేటప్పుడు కానీ ఇబ్బంది పడతారు. అయితే ముఖ్యంగా ఒత్తులు ఇచ్చేటప్పుడు, అక్షరాలు రాసేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడతారు. మహాప్రాణానికి మరి అప్పుల అక్షరానికి తేడా తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. న్యాచురల్గా మహాప్రాణాన్ని పలికేటప్పుడు, అలాగే ద్విత్వాక్షరాన్ని పలికేటప్పుడు, అలాగే హ్రస్వాక్షరాన్ని పలికేటప్పుడు ఇబ్బందులను ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ చూడండి మీరు, ఉదాహరణకి నేను దాని తీసుకున్నాను. ద తర్వాత ద, ఆ తర్వాత ధ, ఈ మూడింటిని, ఆ తర్వాత ధ, ఈ నాలుగుటిని తీసుకున్నాను ఇక్కడ చూడండి. ఇప్పుడు ముద అని రాసేటప్పుడు మనం మొదటి అక్షరం రాస్తాం ముద. ముద్ద అని రాసేటప్పుడు రెండవ ద్విత్వాక్షరాన్ని తీసుకుంటాం. తర్వాత ఆధారము అన్నప్పుడు మనం మహాప్రాణ అక్షరాన్ని తీసుకుంటాం. ఆ తర్వాత యుద్ధము అన్నప్పుడు మనము ఈ యొక్క ద్విత్వాక్షరాన్ని తీసుకుంటాం. వీటి మధ్య తేడాని తెలుసుకోకుండా విద్యార్థులు రాసేటప్పుడు చాలా తప్పులు రాస్తారు. దానికి కారణం ఏంటంటే అక్షరాల మధ్య ఉన్నటువంటి తేడాను గమనించకపోవడం, రెండవది పలికేటప్పుడు వారి యొక్క ఉచ్చారణ సరిగా లేకపోవడం. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మనం పలికేటప్పుడు ముద్ద ముద్ద అన్నప్పుడు కిందున్న పళ్ళకి దా అనేది వస్తుంది. మీరు ప్రాక్టీస్ చేయండి. తర్వాత ముద్ద అన్నప్పుడు, ముద్ద అన్నప్పుడు అంటే ద్విత్వాక్షరం వచ్చినప్పుడు పై పళ్ళకు ఆ యొక్క నాలుక బాగా మరి తగలడం జరుగుతుంది, అంటే టచ్ అవ్వటం జరుగుతుంది. అలాగే ధనము అన్నప్పుడు కొంచెం నాలుక పైన ధ అంటే ద హ ఈ రెండు కలిపి ఈ యొక్క శబ్దాన్ని చేస్తాయి, ధనము. అలాగే ఇక ముద్ద అంటే ఇది ఇంకా